ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన కనిగిరి వైసిపి ఇన్ఛార్జి దద్దాల. కనిగిరి R&B guest house వద్ద గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమాన హక్కుల కోసం పోరాడిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని అన్నారు. మహిళ స్వాతంత్రం కోసం సమాన హక్కుల కోసం పోరాడారని అన్నారు. ఈ కార్యక్రమంలో కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్, నాయకులు పాల్గొన్నారు.
మహిళలను అణిచివేతకు గురి కాకుండా, మైనర్ బాలికలకు పెళ్లి కాకుండా అడ్డుకున్న వ్యక్తి, అలాగే వితంతువులు మళ్ళీ పెళ్లిళ్ళు చేసుకొని మహిళలు ఒక మహోన్నతమైన జీవన విధానాన్ని గడిపే విధంగా ముందుకు తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన నాయకుడు జ్యోతిబా పూలే గారు. అలాగే ఈరోజు ఎందరో మహనీయుల్ని ఆదర్శంగా తీసుకొని మన జగనన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాలు, ఒక చదువు మీద ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చి చాలా అభివృద్ధి చేయడం జరిగింది. మన జగనన్న మహనీయుల్ని ఆదర్శంగా తీసుకొని పరిపాలన చేసిన తర్వాత మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఎన్నో కళ్ళగొల్లి మాటలు చెప్పి మోసపూరితమైన చేయలేని అబద్ధపు హామీలను చెప్పి గద్దెనెక్కినటువంటి కూటమి ప్రభుత్వం సోషల్ మీడియా యాక్టివిటీల్ని, అలాగే గొంతు ఎత్తి ప్రశ్నించినటువంటి ప్రతి ఒక్కరిని జైలుకు పంపించి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు వీటన్నింటినీ గమనించి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతి చోట, ప్రతి నియోజకవర్గంలో ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ అందరికీ ధన్యవాదాలు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.